Hello guys, welcome back to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మినియేచర్ కుండ బిర్యానీ అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ చికెన్ తీసుకున్నాను. అందులో అన్ని పసుపు, ఉప్పు, కారం, అలాగే గరం మసాలా అండ్ చికెన్ మసాలా కూడా వేసుకున్నాను. సో వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయనైతే ఇందులో పిండుకున్నాను. సో నిమ్మకాయ కూడా వేసిన తర్వాత పెరుగునైతే యాడ్ చేసుకుని మనం నార్మల్గా ఎలా అయితే చేస్తాం అలానే చేసుకోవాలి. లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా మ్యారినేషన్ అయితే చేసుకోవాలి. ఇది అయితే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత చూసుకొని నేనైతే కూడా ఒక చిన్న కుండ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మ్యారినేషన్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకున్నాను. సో వేసుకొని ఇక్కడ మూత అయితే పెట్టుకోవాలి అనమాట. మూత అయితే పెట్టుకున్న 10 నిమిషాలకి అయితే చికెన్ బాగా ఉడికిపోయింది. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో కర్రల పొయ్యి మీద చాలా టేస్ట్ అయితే ఉంటుంది, అందుకే ఇలా చేశాను అనమాట సెటప్. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. సో ముందుగా రైస్ అయితే కుక్ చేసుకొని ఉంచుతాం కదా, అదైతే ఇందులో వేసుకొని ఇందులో అయితే వేసుకుంటున్నాను. మొత్తం మనం చికెన్ అయితే వేసాం కదా, దానిపైన లేయర్ అయితే వేసుకోవాలి. సో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని దీనిపైన మూత అయితే పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మన మినియేచర్ కుండ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.